ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది దేవుడా అనంత రూపుడా, ఆది దేవుడా అనంత రూపుడా, అంతులేని యోగమాయ నీదే కదా, అంతులేని యోగమాయ నీదే కదా. త్రిశూలమే నీ ఆయుధమట, త్రిశూలమే నీ ఆయుధమట, రుద్రాక్షలే నీ ఆభరణాలట, రుద్రాక్షలే నీ ఆభరణాలట. సామాన్యముగా ఉన్న అతి సామాన్యుడివి శివా, సామాన్యముగా ఉన్న అతి సామాన్యుడవి శివా. పార్వతీ అమ్మ పతివి షణ్ముఖునికి తండ్రివి, పార్వతీ అమ్మ పతివి షణ్ముఖునికి తండ్రివి. దేవాది దేవుడవు మహాదేవుడవు, దేవాది దేవుడవు మహాదేవుడవు. విభూతిని ధరించే ముక్కంటివి నీవేలే, విభూతిని ధరించే ముక్కంటివి నీవేలే. పులి చర్మమే నీ వస్త్రమట, జటాజటములోన ఉన్నది గంగమ్మ. పులి చర్మమే నీ వస్త్రమట, జటాజటములోన ఉన్నది గంగమ్మ. నీ శిరసున చంద్రవంక, నీ దృష్టేమో అంతర్దృష్టి. నీ శిరసున చంద్రవంక, నీ దృష్టేమో అంతర్దృష్టి. ఆది అంతమే లేని దేవుడా, ఆది అంతమే లేని దేవుడా, ఆది దేవుడా అనంతరూపుడా, ఆది దేవుడా అనంతరూపుడా, అంతులేని యోగమాయ నీదే కదా, అంతులేని యోగమాయ నీదే కదా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.
రోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరణం శివా శరణం శివా మమ్మేలు మా స్వామికి శరణం శివా, మమ్మేలు మా స్వామికి శరణం శివా. మా ఆకలి దప్పికలు తీర్చేవు, మా ఆకలి దప్పికలు తీర్చేవు, మా జీవితానికి స్థిరత్వాన్ని ఇచ్చేవు, మా జీవితానికి స్థిరత్వాన్ని ఇచ్చేవు. నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు నీవే శివా, నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు నీవే శివా, నా జీవితము నీదే శివా, నా జీవితము నీదే శివా. భక్త మార్కాండేయని మృత్యుంజయుడను చేశావు, భక్త మార్కాండేయని మృత్యుంజయుడవు చేశావు. అంతులేని ప్రేమ శివ నీ భక్తుల పైన, అంతులేని ప్రేమ శివ నీ భక్తుల పైన, నీ భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటావు, నీ భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటావు. శ్రీ గురుగీతను పార్వతీ అమ్మకు బోధించావు, శ్రీ గురుగీతను పార్వతీ అమ్మకు బోధించావు. శివుడే గురువని గురువే శివుడని చాటి చెప్పావు, శివుడే గురువని గురువే శివుడని చాటి చెప్పావు. ఓం నమ శివాయ అంటే చాలు ఎక్కడ ఉన్నా గుండెలకు హత్తుకుంటావు. ఓం నమ శివాయ అంటే చాలు ఎక్కడ ఉన్నా గుండెలకు హత్తుకుంటావు. శరణం శివా శరణం శివా మమ్మేలు మా స్వామికి శరణం శివా, శరణం శివా శరణం శివా మమ్మేలు మా స్వామికి శరణం శివా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమ శివాయ.
ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శంకరా శంకరా మా హృదయములో ఉన్న ఈశ్వరా, శంకరా శంకరా మా హృదయములో ఉన్న ఈశ్వరా, అభిషేక ప్రియుడా అందరి దైవమా, అభిషేక ప్రియుడా అందరి దైవమా, అందరికీ అన్నీ ఇచ్చే దయగల మా స్వామి, అందరికీ అన్నీ ఇచ్చే దయగల మా స్వామి, కైలాసమే నీ నివాసమట, కారుణ్యమే నీ అభిమతమట, కైలాసమే నీ నివాసమట, కారుణ్యమే నీ అభిమతమట. నీ ధ్యాసలో ఉన్న సమయమే విలువైన కాలము, నీ ధ్యాసలో ఉన్న సమయమే విలువైన కాలము, నేను మరచిన క్షణాలే అత్యంత దుర్భరము, నేను మరచిన క్షణాలే అత్యంత దుర్భరము. సకల సృష్టికి వెలుగునిచ్చే సర్వేశ్వరుడు నీవేలే, సకల సృష్టికి వెలుగునిచ్చే సర్వేశ్వరుడవు నీవేలే. ఈశ్వరునిపై భక్తి కలుగుటే అత్యంత శుభప్రదము, ఈశ్వరునిపై భక్తి కలుగుటే అత్యంత శుభప్రదము. స్వామిపై భక్తి కలిగితే నీకు అన్నింటా శుభములే, స్వామిపై భక్తి కలిగితే నీకు అన్నింటా శుభములే. శంకరా శంకరా మా హృదయములో ఉన్న ఈశ్వరా, శంకరా శంకరా మా హృదయములో ఉన్న ఈశ్వరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.
ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకాళహస్తీశ్వర దక్షిణ కైలాసము ఈ క్షేత్రమే కదా. శ్రీకాళహస్తీశ్వర దక్షిణ కైలాసము ఈ క్షేత్రమే కదా. దయగల మా అమ్మ జ్ఞాన ప్రసూనాంబ గణపతి సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్న క్షేత్రము. దయగల మా అమ్మ జ్ఞాన ప్రసూనాంబ గణపతి సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్న క్షేత్రము. శ్రీ అనగా సాలీడు, కాళ అనగా సర్పము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడింటి పేరుతో కాళహస్తి అయినది. ఈ మూడింటి పేరుతో కాళహస్తి అయినది. ఈ మూడింటికి స్వామి వలన ముక్తి లభించినది. ఈ మూడింటికి స్వామి వలన ముక్తి లభించినది. లింగ రూపములో ఉన్న శివయ్య కంటి నుంచి రక్తమే కారగా, లింగ రూపములో ఉన్న శివయ్య కంటి నుంచి రక్తమే కారగా, కన్నప్ప బాణంతో తన కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. కన్నప్ప బాణంతో తన కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. శివయ్య రెండవ కంటి నుంచి రక్తమే కారగా, కన్నప్ప బాణంతో తన రెండవ కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. శివయ్య రెండవ కంటి నుంచి రక్తమే కారగా, కన్నప్ప బాణంతో తన రెండవ కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. శివయ్య మెచ్చి కన్నప్పకు కళ్ళను ఇచ్చి ముక్తిని ప్రసాదించినాడు. శివయ్య మెచ్చి కన్నప్పకు కళ్ళను ఇచ్చి ముక్తిని ప్రసాదించినాడు.
స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న దివ్యక్షేత్రము, స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న దివ్యక్షేత్రము, ఆదిశంకరులు దర్శించిన అద్భుత క్షేత్రము, ఆదిశంకరులు దర్శించిన అద్భుత క్షేత్రము. ఈ క్షేత్రమును దర్శించుకుంటే మన జన్మ ధన్యము, ఈ క్షేత్రమును దర్శించుకుంటే మన జన్మ ధన్యము. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమః శివాయ. ఈరోజు శివుడి మీద పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అమృతమే నీ కృపదేవా, అమృతమే నీ కృపదేవా, నీ కృప ఉంటే మా జీవితము ఆనందము శివా, నీ కృప ఉంటే మా జీవితము ఆనందము శివా. నీ ఆజ్ఞ లేక ఏమీ జరగదులే, నీ ఆజ్ఞ లేక ఏమీ జరగదులే. నా మనసును నీ వైపు మళ్ళించు దేవా, నా మనసును నీ వైపు మళ్ళించు దేవా. సంసారము సాగరమైన నీ భక్తులకు అది మధురమే స్వామి, సంసారము సాగరమైన నీ భక్తులకు అది మధురమే స్వామి. నీ లీలలు వింటే చాలు మా జన్మ ధన్యము, ఇక మరు జన్మ ఉండదు. నీ లీలలు వింటే చాలు మా జన్మ ధన్యము, ఇక మరు జన్మ ఉండదు. అమరావతిలో అమరలింగేశ్వరుడిగా, అమరావతిలో అమరలింగేశ్వరుడిగా, రామచంద్రాపురములో భీమేశ్వర స్వామిగా, రామచంద్రాపురములో భీమేశ్వర స్వామిగా, గునిపూడిలో సోమేశ్వరుడిగా, గునిపూడిలో సోమేశ్వరుడిగా, సామర్లకోటలో కుమార భీమేశ్వర స్వామిగా, సామర్లకోటలో కుమార భీమేశ్వర స్వామిగా, పాలకొల్లులో శ్రీ క్షీరారామేశ్వర స్వామిగా, పాలకొల్లులో శ్రీ క్షీరారామేశ్వర స్వామిగా, అంతటా నీవే ఉన్నావు శివా, అంతటా నీవే ఉన్నావు శివా. ఈ సృష్టిలోన నువ్వు లేని చోటే లేదు శివా, ఈ సృష్టిలోన నువ్వు లేని చోటే లేదు శివా. అమృతమే నీ కృప దేవా, నీ కృప ఉంటే మా జీవితము ఆనందము శివా. అమృతమే నీ కృప దేవా, నీ కృప ఉంటే మా జీవితము ఆనందము శివా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ.